ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనము అక్టోబర్ మాస ఫలితాలలో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి తీసుకున్నట్లయితే మృగశిర పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు. మీకు ఈ అక్టోబర్ మాసం మొత్తం ఎలా ఉంది తీసుకున్నట్లయితే మీకు ఆరవ ఇంటధిపతి భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి లాభస్థానంలో ఉన్నారు. శత్రు రుణ రోగ స్థానంలో వచ్చే నెగటివ్ అంతా క్లియర్ అయిపోతుంది. అలాగే మీకు భాగ్యస్థానం, దైవభక్తి పెరుగుతుంది. వివాహాది శుభకార్యాలు సమకూరే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి కాని వారికి అయితే పెళ్ళి అవుతుంది. పెళ్ళి చేయవలసినటువంటి పెద్దవారికి అంటే పిల్లల పెళ్ళిళ్ళు చేయాల చేయాల్సిన బాధ్యతలు ఉన్న తల్లిదండ్రులకి పిల్లల జీవితంలో కూడా మ్యారేజ్ సెటిల్ అయ్యి వాళ్ళ లైఫ్ సెటిల్ అయ్యి వీళ్ళు వీరికి కొంత ఆనందం మిగిలే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ మీకు వచ్చేసి మీకు అష్టమ శని దోషం ఉంది. ఈ అష్టమ శని మీ లాభస్థానాన్ని చూస్తున్నారు. దీంతో లాభాలు వెనక్కి రావటం, ముందుకు రావడం జరుగుతుంది. దీంతో మీరు కొంచెం నిలకడగా ఉండలేకపోతున్నారు. మీరు నిలకడగా ఉండాలంటే ఎందుకు జీవిత భాగస్వామితో కావచ్చు, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఎల్డర్స్, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ పితామహులు కావచ్చు, వాటెవర్ మేబీ, మీ మీరు కొంచెం తొందరపాటు పడే చంచలతత్వం ఉంటుంది. మీ రాశి లక్షణమే చంచలత్వం. కర్కాటక రాశి వారిది చలన రాశి. ఈ రాశి వారికి కుంగుబాటు ఎంత ఉంటుందో, ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఎవరూ పట్టుకోలేరు. అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి మీరు మిమ్మల్ని మీరు సెట్ చేసుకోవటానికి శనికి ప్రదక్షిణలు చేయాలి. ప్రతి శనివారం కూడాను పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి బెల్లము, నల్ల నువ్వులు స్వామికి ప్రసాదంగా పెట్టినట్లయితే మీకు ఉన్నటువంటి దోష నివృత్తి జరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామి విషయంలో కూడాను మీ యొక్క ఈ పూజ అనేది చేయటం మూలంగా వారికి కూడా కొన్ని పరిస్థితులు సానుకూలంగా మారే అవకాశం స్పష్టంగా ఉంది. ఇద్దరి మధ్యన గొడవలు కావచ్చు, ఇంకో ఇంకో విషయం కావచ్చు, ఇంకో విషయం కావచ్చు, జాబ్ కావచ్చు, సంతాన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు కొంచెం ఇబ్బంది నుంచి బయటపడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీ కర్కాటక రాశి వారికి వ్యయంలో కుజ భగవానుడు సంచరిస్తున్నారు. ఈ కుజ భగవానుడు వ్యయంలో ఉండడం అంటే ఈయన వచ్చేసి మీకు కర్కాటక రాశి వారికి ఆరో ఇంటి అధిపతి దశమాధిపతి అయ్యాడు కదా. ఈయన మీకు మీ రాశికి వ్యయంలో ఉండడం, ఉద్యోగంలో పరిపరి విధాల పరిపరి ఆలోచనలతోటి స్థిరత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం ఎంతో ఉత్తమం. సర్వలక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం కూడా ఎంతో ఉత్తమాన్ని కలగజేస్తుంది.
అలాగే మీకు సోమవారం రోజు ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో మీరు రాహువుకు శాంతి చేసుకోగలిగితే, అమ్మవారిని ఖడ్గమాల స్తోత్రాన్ని వినగలిగితే, పొద్దున దీపారాధన చేసుకుని ఆ దీపారాధన రాహుకాలం కవర్ అయ్యేంత వరకు కూడాను వెలుగుతూనే ఉంచుతూ అమ్మవారికి నిమ్మకాయ ప్రసాదంగా పెట్టేసి చేసుకున్నట్లయితే చక్కని ప్రసా మీకు ప్రసన్నత మనస్తత్వం ఏర్పడుతుంది. ముందుకు మీరు సాగటానికి ఒక పూల బాట ఏర్పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ గురుబలం బాగుంది కాబట్టి వచ్చే ఉగాది వరకు కూడాను గురుబలం ఉంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. మీ విషయంలో మీరు పెద్దవారైతే మీ పిల్లలకు వివాహాలు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గృహ మార్పులు సూచిస్తున్నాయి. యోగ్యతమైనటువంటి జీవితం కూడా ముందు ముందు సాగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శని వీక్షణ మీ దశమ కేంద్రం పైన ఉంది కాబట్టి బహుబహు విధాల మీరు యోచిస్తూ ఉంటారు. దీనికి శనికి కూడా సాటిస్ఫాక్షన్గా ఆయన తైలాభిషేకం చేసుకోగలరు. స్వస్తి.